ముఖ్యమంత్రి chandrababuపై బురద జల్లడమే సాక్షి మీడియా పని. అవినీతి డబ్బుతో పుట్టిన సాక్షి నిలువెల్ల విషంతో ఎప్పటికప్పుడు విషపు రాతలే రాస్తూ ఉంటుంది. తాజాగా ముఖ్యమంత్రి chandrababu వ్యక్తిగత పర్యటనపై రాద్ధాంతం మొదలుపెట్టింది. నిత్యం ప్రజా జీవితంతో బిజీగా ఉండే cm chandrababu 4 రోజులు సెలవు పెట్టి విదేశాలకు వెళ్లడమే పాపం అన్నట్లు కథనాలు వండివార్చుతోంది. chandrababu రహస్యంగా లండన్ వెళ్లారని, సీఎం పర్యటనలపై ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయని సొంత వ్యాఖ్యలు జోడిస్తోంది సాక్షి. సీఎం chandrababuకు ప్రైవేట్ జీవితం ఉండదా? ఆయన ఎక్కడికి వెళ్లాలన్నా సాక్షి పర్మిషన్ లేదా సాక్షి యజమాని జగన్ మాదిరిగా కోర్టు పర్మిషన్ తీసుకోవాలా? రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే విలాసాలేంటి అంటూ సాక్షి ప్రశ్నిస్తోంది. గురువింద చందంగా ఈ ప్రశ్న తిరిగి తన యజమానికే ఎదురవుతుందని తెలియదేమో. సాక్షి యజమాని జగన్ సీఎంగా ఉండగా ఎక్కడికెళ్లాలన్నా గాలి మోటార్లను వాడుకున్న విషయం మర్చిపోయావా సాక్షి? చివరికి అర్ధగంట ప్రయాణం పట్టే తాడేపల్లి టు గుంటూరు కూడా ప్రత్యేక హెలికాప్టర్ తెప్పించుకున్న చరిత్ర జగన్ రెడ్డిది కాదా? దావోస్ సదస్సు పేరు చెప్పి లండన్లో కుమార్తెల వద్దకు వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి అన్న విషయం ఎవరూ మర్చిపోలేదు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా వెళ్ళిన ప్రతి విదేశీ పర్యటన తన వ్యక్తిగత సరదాలు తీర్చుకోవడానికే కదా. ప్రజాధనంతో జల్సాలు చేసిన జగన్ అండ్ బ్యాచ్ ఇప్పుడు సీఎం సొంత ఖర్చులతో విదేశాలకు వెళ్ళినా ఓర్వలేకపోవడమే విడ్డూరం సుమీ.